Welcome to I Q channel. మీనరాశి వారికి మే ఇరవై ఆరో తేదీ నుండి జూన్ ఒకటో తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు పూర్వాభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదముకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం ఆరోగ్యపరంగా అలసటకి గురయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. భూములు, ఇల్లు కొనుగోలు చేసే వారికి సరైన సమయం కాదు. ఎదుట వ్యక్తితో ఆచితూచి వ్యవహరించండి. సమయానుకూలంగా వ్యవహరించండి. నిర్ణయాత్మకంగా ఉండవలసిన సమయం ఇది. ఈ వారం అనుకున్న పనులన్నీ ఆలస్యంగా పూర్తి అవుతాయి. మీకు రుణాలు ఉన్నట్లయితే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులకు కొన్ని ఒత్తిళ్లు ఉంటాయి. సమయానుకూలంగా వ్యవహరించండి. ఈ వారం వ్యాపారం చేసే వారికి నామమాత్రపు లాభాలు ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారస్తులు నైపుణ్యంతో ముందుకు సాగవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి సరైన సమయం కాదు. ప్రేమించిన వారితో, స్నేహితులతో దూకుడుగా వ్యవహరించకండి. సమయానుకూలంగా ఉండండి. రాత్రి సమయంలో ప్రయాణాలు చేసే వారికి సరైన సమయం కాదు. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేసినట్లయితే మనశ్శాంతి పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.